సీతాదేవి శ్రీ మహాలక్ష్మి అవతారం. ఆమె చూపుతోనే రావణుడిని భస్మం చేయగల శక్తి ఉన్నా కూడా ఎందుకు భస్మం చేయలేదో తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినండి. ఒకరోజు సీతాదేవి తమ కుటుంబ సభ్యుల కోసం, ఋషుల కోసం పాయసం చేసింది. పాయసాన్ని వడ్డిస్తున్న సమయంలో బలమైన గాలి వీచింది. ఆ సమయంలో దశరథుని పాయసంలో ఒక చిన్న గడ్డి ముక్క పడింది. దానిని గమనించిన సీతాదేవి దూరం నుండి తీక్షణ దృష్టితో గడ్డిని చూస్తుంది. సీతాదేవి చూపుతోనే ఆ గడ్డి బూడిదగా మారుతుంది. ఇదంతా గమనించిన దశరథ మహారాజు తన కోడలైన సీతాదేవిని తన గదికి పిలిచి, అమ్మా, ఈరోజు నేను నీ అద్భుతమైన శక్తిని ప్రత్యక్షంగా చూశాను. అయితే నువ్వు ఆ గడ్డిని చూసిన దృష్టితో పొరపాటున కూడా నీ శత్రువుని ఎప్పుడూ చూడకు. నీ కళ్ళల్లో ఎల్లప్పుడూ కరుణ, ప్రేమ ఉండాలి. నీ దృష్టి, శక్తి రక్షణ, సంక్షేమం కోసమే ఉపయోగించాలి, విధ్వంసం కోసం కాదని దశరథ మహారాజు చెప్తాడు. ఈ కారణంగానే సీతాదేవి రావణుడిని దహనం చేయకుండా శ్రీరాముడి కోసం వేచి ఉంటుంది.
Thank you for watching. Please like, share and subscribe.